నమస్తే మిత్రులారా, మెయిన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే టెట్ షెడ్యూల్ విడుదల చేయాలనేటువంటిది ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే జనవరి ఫస్ట్ నుంచి జనవరి ఇరవై వరకు షెడ్యూల్ అనేటువంటిది ఇంతవరకు విడుదల చేయలేదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ప్రణాళికబద్ధంగా చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా మాకు ఏ రోజు ఎగ్జామ్ ఉంటుంది, ఎలా ఉంటుంది అనేటువంటిది హాల్ టికెట్ వస్తే కానీ తెలియదు. కాబట్టి ఎగ్జామ్ అనేటువంటిది తప్పకుండా ఉంటుందా లేదా అనేటువంటిది గవర్నమెంట్ అయితే తప్పకుండా నిర్వహించడానికి సిద్ధంగానే ఉన్నది. కానీ షెడ్యూల్ ఎందుకు విడుదల చేయడం లేదని ప్రభుత్వానికి అభ్యర్థులు అయితే అడుగుతూ ఉన్నారు. ఏది ఏమైనా షెడ్యూల్ అయితే విడుదల చేయాలని కోరడం అనేటువంటి జరుగుతుంది. అభ్యర్థులకు పూర్తిగా సన్నద్ధం కావడానికి వీలవుతుంది. టెట్లో పేర్కొన్నటువంటి పరీక్ష సమయంలో ఇతర పరీక్షలు ఉంటే ఆ తేదీలను మినహాయించి టెట్ షెడ్యూల్ను విడుదల చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి తప్పకుండా అయితే టెట్కు సంబంధించినటువంటి షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేస్తేనే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అభ్యర్థులకు ప్రభుత్వం కూడా మేలు చేసినటువంటిది అవుతుంది. కాబట్టి తప్పకుండా షెడ్యూల్ అయితే విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. డిఎస్సిలో అన్ని జిల్లాలకు ఖాళీలు అనేటువంటిది నింపాలి. ఎందుకు చెప్తున్నానంటే చాలా జిల్లాలలో అంటే ప్రమోషన్స్ కోసం కానీ, అదేవిధంగా ఏకోపాధ్యాయ పాఠశాలలని కానీ, మోడల్ స్కూల్లో కానీ ఇవన్నీ ఖాళీలు అనేటువంటి తీసుకోవాలి. ఇప్పుడు గురుకులలో కానీ అవన్నీ ఖాళీలు అనేటువంటి తీసుకొని ప్రతి జిల్లాలో ఉన్నటువంటి పోస్టులను నోటిఫికేషన్లో వెయ్యాలి. డిఎస్సిలో మూసివేసినటువంటి స్కూల్లో కావచ్చు, సింగిల్ టీచర్ కలిగినటువంటి స్కూళ్ళు కావచ్చు, అదే రకంగా విద్యార్థులు లేని నెపంతో మూసివేసినటువంటి స్కూళ్ళలో కూడా తప్పకుండా టీచర్లను నియమించాలి. అప్పుడే మనము పేద విద్యార్థులకు న్యాయం చేసే వాళ్ళం అవుతాము. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. టెట్ షెడ్యూల్ విడుదల చేస్తే చాలామంది ప్రణాళికబద్ధంగా చదువుతున్నారు కాబట్టి దానికి ప్లాన్ వేసుకొని ఇంకా ముందుకు కొనసాగడానికి అవకాశం అయితే ఉంటుంది. ఏది ఏమైనా తప్పకుండా Sreenu English Club అనేటువంటిది మన యాప్ వచ్చేసిందండి. ఆ యాప్ను మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లింక్ అనేటువంటిది కూడా నేను కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా దాంట్లో టెట్కి సంబంధించినటువంటి, డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్ అనేటువంటిది ఉంటుంది. అందులో డౌన్లోడ్ చేసుకోవడానికి ఫ్రీగానే డౌన్లోడ్ చేసుకోండి. ఎవరైనా క్లాసులు వినాలనుకుంటే యూట్యూబ్లో అన్ని క్లాసులు ఉన్నాయి. మాకు వద్దు కాదు కూడదు అంటే వన్ రూపీ టూ రూపీస్ తోటి మన యాప్లో క్లాసులు కూడా ఉన్నాయి. కాబట్టి తప్పకుండా వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.